పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం ముత్యాలపాలెం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలు డ్రైనేజ్ సమస్య ఉందని చెప్పినా, లేకపోతే మంచినీటి సమస్య ఉందని చెప్పినా, లేకపోతే మాకు ఇంటి స్కీమ్ కావాలని చెప్పినా, లేకపోతే మేము కొత్తగా ఇల్లు కట్టుకున్నాము మాకు కరెంటు మీటర్ వేయండి, లేకపోతే ఇంటి పన్ను వేయండి అని చెప్పినా, లేకపోతే ఏదైనా కేసు నిమిత్తం కోసము బెయిల్ కోసము సాల్వేషన్ వేయాలని చెప్పిన సెక్రటరీ అయినటువంటి శ్రీమతి రజనీ గారికి స్థానిక ఉన్నటువంటి మత్స్యకారులు అదే దళిత సోదరులు సంప్రదించిన వాళ్ళ పట్ల చాలా దురుసుగా ప్రవర్తిస్తూ వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ ఒక హుకుం అయితే జారీ చేశారండి. అదేంటంటే మీరు స్థానిక ఉన్నటువంటి టీడీపీ నాయకుడు చింతకాయల ముత్యాలు ఇంటికి వెళ్తేనే జరుగుతుంది, ఆయన సంతకం పెడితేనే అవుతుంది, ఆయన చెప్తేనే మేము చేస్తాము అని హుకుం జారీ చేశారు. అంటే చింతకాయల ముత్యాలు గారు ఈ విషయాన్ని ఈ సెక్రటరీ అయినటువంటి రజనీ గారికి చెప్పారో లేదో మాకు తెలియదు తెలియదు కానీ వీళ్ళైతే మాత్రం చెప్పారండి. దానికి సాక్ష్యం చాలామంది ఫిర్యాదుదారులు ఉన్నారు, బాధితులు ఉన్నారు, నేను కూడా ఒక సాక్షినే. ఎందుకంటే స్థా ఒక వ్యక్తికి మా స్థానిక ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఆయనకి ఇంటి పట్టాలు ఉన్నాయి, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. ఆయన అనేక సార్లు సచివాలయం చుట్టూ తిరిగినా సెక్రటరీ గారికి అర్జీ పెట్టుకున్నా కూడా ఆయనకి ఇంటి పన్ను వేయలేదు, కరెంటు మీటర్ వేయలేదు. ఇలా చాలామంది ఉన్నారు. అందులో ఒక బాధితుడు వచ్చి నన్ను అడగక వెంటనే గ్రామ సచివాలయం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అయినటువంటి అధికారికి నేను ఫోన్ ఫోన్ చేస్తే ఎందుకు అన్ని కరెక్ట్గా ఉన్నాయి కదా, ఎందుకు వేయలేదు సార్ అంటే సెక్రటరీ గారు వేయొద్దన్నారు, ముత్యాల గారు చెప్తేనే మేము వేస్తాము, ఆయన వేయొద్దని చెప్పారు, అందుకనే మేము వేయలేదని కూడా చెప్పారు. సెక్రటరీ గారిని అడిగినా అదే సమాధానం వచ్చింది. అంటే చింతకాయల ముత్యాల గారికి మీరు అనుకూలంగా చేసుకుని మాకు అభ్యంతరం అయితే లేదు, కానీ మీ ప్రతాపం కానీ వాళ్ళ ప్రతాపం కానీ ఒకవేళ అదే నిజమనుకుంటే సామాన్యుల పైన చూపించొద్దండి దయచేసి. ఇక్కడ మత్స్యకారుల పట్ల అలాగే దళితుల పట్ల మీరు ఇలాగా ప్రవర్తించడం చాలా దుర్మార్గమైన చర్య అవుతుంది. అలాగే ఇలాగే ప్రవర్తిస్తున్నారని అనేక ఫిర్యాదులు రావడంతో ఏమని అడిగితే ఇదెక్కడ న్యాయమైన స్థానికంగా ఉన్నటువంటి మత్స్యకారులు స్థానికులు ఈమె సెక్రటరీ అయినటువంటి రజనీ గారిని ప్రశ్నించగా మేమెందుకు వెళ్ళాలి, ఇదెక్కడ న్యాయమని అడగగా మీ పైన కేసులు పెడతాము, లేకపోతే ఇలా చేస్తాము, నాకు రాజకీయ అండ ఉంది, నాకు అధికారులు ఉంది, మీకు దిక్కుందే చెప్పుకోండి, ఇలాగా ప్రవర్తించడం అయితే జరిగింది. ఆమెకి ఏ అండ ఉందో, ఏ రాజకీయ అండ ఉందో, ఏ అధికారులు ఉన్నారో భవిష్యత్తు నిర్ణయిస్తుంది. అయితే ఇవన్నీ సమస్యలని తీసుకొని వెళ్ళి ఈ సమస్యలు ఉన్నదని చెప్పి ప్రతి సోమవారం అలకా అనకాపల్లి జిల్లా కలెక్టర్లో కలెక్టర్ ఆఫీసులో నిర్వహించే ప్రజా సమస్యల వేదికలో ఫిర్యాదు చేయడం జరిగింది. అందులో భాగంగా పరవాడ మండలం ఈఓఆర్డీ ధర్మారావు గారు రావడం జరిగింది. అయితే బాధితులు అందరూ వచ్చి ఆయనకు నేరుగా చెప్పడం జరిగింది. ఆ వాళ్ళు ఇచ్చిన లేఖలు కూడా చూపించడం జరిగింది. సెక్రటరీ గారు వాళ్ళ పట్ల ఎలా ప్రవర్తించారో కూడా వివరించడం జరిగింది. సచివాలయము సరైన సమయంలో కూడా ఓపెన్ చేయడం లేదు అని జీపీఆర్ఎస్ జీపీఎస్ లొకేషన్ ఆన్ చేసి కూడా ఫొటోస్ కూడా చూపించడం జరిగింది. ఆమె అలాగే ఫోన్లో కూడా మీలో కొంతమంది బాధితులు కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఆ సెక్రటరీ గారి పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇందులో విచిత్రం ఏంటంటే రెండు రోజుల తర్వాత అదే అధికారి సెక్రటరీ అయినటువంటి రజనీ గారికి అనుకూలంగా లేఖను ఇవ్వడం జరిగింది. అంటే నేను జిల్లా కలెక్టర్ అయిన అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారికి కూడా ఈ సందర్భంగా చెప్తున్నానండి, పరవాడ మండలంలో పరవాడ మండలంలోని ఏ అధికారులు వచ్చినా ముత్యాలపాలెం గ్రామ పంచాయతీలోని పలానా సమస్య ఉందని ఏ అర్జీ పెట్టుకున్నా సరే వస్తారు, ఏది చేస్తారో తెలియదు, ఆధారాలు చూపించినా ఏం చూసినా సరే న్యాయం చేస్తామంటారు. అది రాజకీయ ఒత్తిళ్ళ వల్ల కా తెలియదు, లేకపోతే ఇతరత్ర ఏ ఒత్తిళ్ళ వల్ల తెలియదు, కానీ మళ్ళీ వాళ్ళకి అనుకూలంగానే ఇచ్చేస్తారు. ఆ మాత్రం దానికి అనకాపల్లి జిల్లాలో ఈ ముత్యాలపాలెం గ్రామ పంచాయతీనే ఏ సమస్యను కూడా స్వీకరించము అని ఒక బోర్డు అయితే పెట్టాలండి కలెక్టర్ గారికి. ఇది ఒక ప్రధాన సమస్యగా నేను వివరిస్తున్నాను. ఎందుకంటే సమస్యలు డబల్ వన్ డబల్ జీరోకి మళ్ళీ సమస్యలు పరిష్కారం అవ్వలేదని చేసినా సరే అది రియాక్ట్ అవ్వ అది పనిచేయడం లేదు సరిగ్గా, అది స్వీకరించడం లేదు. అంటే ఇంత టైం వెచ్చించి డబ్బులు వెచ్చించి అంత దూరం వచ్చి ఫిర్యాదు చేస్తే ఇదా విచారణ చేసేది, ఇదా ఇదెక్కడ అన్యాయం చెప్పండి. పరవాడ మండలంలో ఉన్నటువంటి అధికారులు ఇలా పనిచేయడం చాలా దుర్మార్గం. అలాగే నేను గత ఈ వారంలో ఎంపీడీఓ గారికి కూడా నేను ఫిర్యాదు చేయడం జరిగింది. అన్ని ఆధారాలతో సహా ఆయనకు వివరించడం జరిగింది. చట్టపరమైన చర్యలు తీసుకుంటానన్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ అయినటువంటి రజనీ గారికి రాజకీయ అండ ఉందట, అలాగే అధికారుల అండ కూడా ఉందనేసి ఆమె చెప్తున్నారు. అధికార అండ, రాజకీయ అండ పెద్ద నాయకులు కూడా ఉన్నారంట. స్థానికంగా ఉన్నట్టు స్థానిక ఎమ్మెల్యే శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారిని, పందిర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారిని, అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి గండి బాబ్జీ గారిని కూడా కోరుచున్నాను. ఇక్కడ ఎన్డీఏ కూటమి తరపున నాయకులు, పెద్ద నాయకులు అంటే ఎవరో మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ ఎవరో ఆమెకు మద్దతు ఇస్తున్నారంట సార్. అంటే సామాన్యుల్ని బ్లాక్మెయిల్ చేస్తూ కేసులు పెట్టేస్తామని బెదిరిస్తూ అధికార దుర్వినియోగం చేస్తున్న ఒక అధికారికి మనం కొమ్ము కాస్తున్నామా? ఎన్డీఏ కూటమి నాయకులు కానీ లేకపోతే మిగిలిన మిగిలిన నాయకులు కానీ కొమ్ము కాస్తున్నామని ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి సార్. ఎందుకంటే ఎన్డీఏ కూటమి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పారు, కానీ సామాన్యులకి సామాన్యులు బెదిరించే అధికారులకి కొమ్ము కాస్తే మాత్రం మనది మంచి ప్రభుత్వం అయితే అనిపించుకోవచ్చు సార్. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి శిక్ష పడాలి, చట్టపరమైన శిక్ష పడాలి, సస్పెండ్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేస్తున్నారు. చాలా మంది అర్జీలు కూడా పెట్టారు ఈమె పైన. ఈమె ప్రవర్తన అయితే బాగలేదు సార్. స్థానికంగా ఉన్నటువంటి ఎవరో నాయకులు చెప్పిన మాటలు వింటున్నారో లేకపోతే వినట్లేదో వాళ్ళే చెప్పాలి. ఒకవేళ అదే వాస్తవం అయితే అదే వాస్తవం అయితే ఈమె సామాన్యులు బట్టి ఎలాగైతే నేను రాజకీయంగా వస్తాను, కేసులు పెడతాను, అది పెడుతున్నారు కదా, నా పేరు అర్జీలు అప్పలరాజు, పందిర్తి నియోజకవర్గం, పరవాడ మండలం, ముత్యాలపాలెం గ్రామ పంచాయతీ. నేను ఒక సామాన్యుడిని. ఎన్ని కేసులు అయితే పెడతాదో, ఏదైతే పెడతా, ఏమైతే ఆమె చేస్తారో, ఏ రాజకీయ నాయకుడు అయితే ఆమెకు అండగా ఉంటారో, ఏ ఏ అధికారి అయితే ఆమె అండగా ఉంటారో, ఏమైతే చేస్తారో నేను కూడా చూస్తాను. నేను అడుగుతున్నాను కదా, నేను ప్రశ్నిస్తున్నాను కదా, ఆమె తప్పు చేస్తుందని. ఎవరైనా సరే ఆమె తప్పు చేయలేదు, మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అంటే చెప్పమని నేను బహిరంగ చర్చకు వస్తాను. ఎన్డీఏ కూటమిలో కానీ ఏ నాయకుడు కానీ ఆమెకు మద్దతు ఇచ్చిన వాళ్ళు మాత్రం ఒకవేళ నిజంగా ఇస్తే, నేనైతే మాత్రం నేను ఈరోజు ఎమ్మెల్యే గారికి, రమేష్ బాబు గారికి, అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ గారికి నేను ఈ వీడియో ద్వారా నేను చెప్తున్నాను, ఖచ్చితంగా సార్ ఇలాంటి వాళ్ళు మాత్రం మనం ఎంకరేజ్ చేయొద్దు దయచేసి. ఎందుకంటే చెడ్డ పేరు అయితే వస్తుంది. ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతున్నారు స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు, ముత్యాలపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలు. దయచేసి ఆలోచన చేసి ఇలాంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా, అలాగే మన ఎన్డీఏ కూటమి వాళ్ళు కూడా నాయకులు కూడా ఒకవేళ మద్దతు ఇస్తే మాత్రం దయచేసి వాళ్ళకు కూడా మీరు ఇవ్వద్దని కూడా చెప్పండి సవనీయంగా కోరుచున్నాను.